నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామానికి చెందిన శ్రీ పెంటేల శరత్ బాబు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 9 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ రకాలైన తీగజాతి కూరగాయలను ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మేలైన దిగుబడులు పొందాలనే అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే.
ఖరీఫ్లో పండించే వివిధ రకాల కూరగాయల సాగు గురించి, అందులో పాటించవలసిన సస్యరక్షణ పద్ధతుల గురించి ఇప్పుడు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు.
ముఖ్యంగా ఇక్కడ మనం తీగజాతి కూరగాయలు కనుక తీసుకున్నట్టయితే పర్మనెంట్ పెండాల్లో మనకి సుమారుగా ఒక 15 నుంచి 20 గదులు అనుకోండి. 20 గదులు ఒక 5 రకాలు కూరగాయలు తీసుకుంటే ఒక 5 గదుల్లో దొండపాదులు నాటడం, ఒక 5 గదుల్లో కాకరపాదులు, ఒక 5 గదుల్లో బీర, ఒక 5 గదుల్లో పొట్ల, ఒక 5 గదుల్లో సొర, ఆ విధంగా నాటుకోవడం జరుగుతుంది. వీటికి డ్రిప్ మేము వాడుతున్నాము. ముందుగా మేము అంతా కూడా దుక్కిలోనే పశువుల ఎరువు, దాంతోపాటు ఆయిల్ కేక్ కొంత మిక్స్ చేసి దాంట్లో మళ్ళీ బయో కల్చర్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అది దుక్కులేసి మొక్క నాటే దగ్గరే ఆ ఎరువుని దుక్కులో చల్లి రైజింగ్ పెట్టేసే పరిస్థితుల్లోనేమో చల్లేసి రైజింగ్ పెట్టేస్తాం. లేదు ప్లెయిన్ ల్యాండ్ మీద నాటేటప్పుడు ఎక్కడైతే మనం పొదలు పెడతామో అక్కడ మాత్రమే ఆ ఎరువు దగ్గరలో మొక్క దగ్గరలో వేసి మొక్క నాటుకోవటం జరుగుతుంది. మొక్క గ్రో అయ్యే కొంది ముఖ్యంగా ఫస్ట్ మనకు ఆ దోమ, దానివల్ల చిన్న పురుగు వస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ ఫెస్ట్ కంట్రోల్కి వచ్చేటప్పటికి మేము ఎప్పుడు కూడా వేప నూనె అనేది ప్రధానంగా వాడటం జరుగుతుంది. వేప నూనె, వేప కషాయం మా పరిస్థితిని బట్టి ఆ రెండు కూడా వాడతాము. తర్వాత దోమకు వచ్చేటప్పటికి మనకి పేడ, మూత్రం, ఇంగువ ఈ మూడు ఫర్మెంటేషన్తో ఒక 3-4 డేస్కి ఒక ద్రావణం తయారు చేసుకుని దాన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా దోమ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు వావిలాకు కషాయం, వావిలాకు మనకి దొరుకుతూ ఉంటుంది ఎక్కడైనా కూడా అందుబాటులో. అయితే ఆవు పంచకంలో వావిలాకుని మిక్స్ చేసి బాగా కాగబెట్టినట్టయితే అలా తయారు చేసినటువంటి ద్రావణం. వావిలాకుతో పాటు అడిషనల్గా మేము జిల్లేడు, కానుగ, అలాగే తెల్లజముక అనే ఆకు ఉంటుంది. ఈ 4-5 రకాలు కనుక మిక్స్ చేసి ఆ కషాయం తయారు చేసుకుంటే అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకటి దోమను కంట్రోల్ చేసే విధంగా పనిచేస్తుంది, రెండోది గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది అనమాట. ఈ తెల్లజముక అనే ఆకు ప్రత్యేకించి గ్రోత్ ప్రమోటర్ కింద పనిచేస్తుంది. ఇవి కామన్గా దేనికైనా సరే సకింగ్ ఫెస్ట్కి ఉపయోగపడతాయి. తర్వాత మంచి గ్రోత్కి ఫిష్ అమినో యాసిడ్ ఒకటి వాడటం జరుగుతుంది.
దాంతోపాటు ఈ నల్లి కేవలం మిర్చి పంటలకే కాకుండా అన్ని రకాల పంటలకి ఈరోజు దాని ప్రభావం ఎక్కువగా ఉంది. దానికి మనం బయోకల్చర్స్లో బవేరియా, వట్టిసిలియము ఈ రెండు ల్యాబ్ కల్చర్ వాడతాం మేము ఎక్కువగా. దానికి ఒక 200 లీటర్స్ డ్రమ్లో ఫెర్మెంటేషన్ చేసుకొని దాన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే మనం పూత సమయంలో పుల్లటి మజ్జిగని కొబ్బరి నీళ్ళు కలిపి ఫెర్మెంటేషన్ చేసి దాంట్లో ఇంగువ స్ప్రే చేసుకునేటప్పుడు కనుక ఇంగువ ఒక 150 గ్రాములు మిక్స్ చేసుకొని అది వాడినట్టయితే పూత సమయంలో మనకి బాగా పాలినేషన్ జరిగి మనకు మంచి పూత వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి పంచగవ్య అందరికీ తెలిసిందే, అది కనుక మనం తయారు చేసుకోవచ్చు. లేదంటే తయారు చేసే దగ్గర అందుబాటులో క్వాలిటీ పంచగవ్య కనుక తెచ్చుకున్నట్లయితే అది డ్రిప్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే పైన పిచికారీ అయినా చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ పూత పిండి సమయాల్లో ఇవి వాడినట్టయితే మనం మంచి ఈల్డ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఈ మధ్య కొన్ని తీగ జాతుల్లో పొండిగ సమస్య విపరీతంగా ఉంటుంది. దీనికి మేము ప్రకృతి వ్యవసాయంలో అయితే కలబంద ఒకటి, తులసి ఆవు పంచకంలో ఒక 3 డేస్ మురుగు పెట్టేసి దాన్ని స్ప్రే చేయడం జరుగుతుంది. ఫెర్మెంట్ ట్రాప్స్ పెట్టుకుంటే అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. రైతులకి అందరికి కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా తెలుసుకొని మనం ముందుగా ప్రిపేర్డ్గా వాడుకోగలిగితే ఈ వచ్చేటువంటి రకరకాల సమస్యల్ని మనం అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయ సాగులో సాగు విధానంతో ఏ పంట పండించాలన్నా కూడా ఒక ఎకరా తీసుకున్నా, ఏ ఏక పంట వేసినా లేదంటే బహుళ పంటలు వేసినా కూడా ఎరువు అనేది ఒకే విధంగా పచ్చడి ఎరువులు పెట్టడం, దాంతో పశువుల ఎరువులో అడిషనల్గా దిగుబడులు తగ్గకుండా కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు ధీటుగా ప్రొడ్యూసర్స్ తీయాలి అంటే ఈ ఆయిల్ కేక్ అనేది తప్పనిసరిగా వాడుకుంటేనే మొదటి సంవత్సరం నుంచి కూడా మంచి ఈల్డ్ తీసుకోవచ్చు మనం. ఇవి వాడటం వల్ల మంచి ఈల్డ్ రావడమే కాకుండా మొక్క రెసిస్టెన్సీ పవర్ ఉండటం, దాంతో మనకి వాతావరణ మార్పుల్లో వచ్చేటువంటి డిసీజెస్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈజీగా మనం వాటన్నిటిని రికవరీ చేసుకోవచ్చు. అదే కాంప్లెక్స్ ఎరువులు వాడితే ఆ పంటకు వచ్చే డిసీజెస్ని రికవరీ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది, ఎక్కువ డోసులు కొట్టాల్సి వస్తుంది, ఆ డోసెస్తో పాటు ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ మల్టీ క్రాపింగ్, ఈ న్యాచురల్ ఫర్టిలైజర్స్ వాడటం వల్ల ఈల్డ్ కొద్ది గొప్ప తగ్గిద్దని అది పెద్ద నోటెడ్ ఏం కాదు. బట్ మల్టీ వెజిటబుల్స్ రావడం వల్ల మార్కెట్ కూడా మన ఓన్ మార్కెట్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఖర్చు మనం లెక్కేసినా కూడా ఇన్కమ్ ఎక్కువ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. మనం ఈ విధంగా కనుక సాగు పద్ధతుల్ని అవలంబించినట్లయితే కూరగాయల్లో మనం సుమారుగా ఒక 30,000 ఖర్చు పెట్టినట్టయితే 30,000-40,000 మనం ఒక ₹1,00,000 వరకు సీజనల్‌గా దాంట్లో మనం ఆదాయం చూడొచ్చు.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ రకాల తీగజాతి కూరగాయల గురించి, తీగజాతి కూరగాయల్లో పాటించవలసిన సస్యరక్షణ పద్ధతుల గురించి, యాజమాన్య పద్ధతుల గురించి, ఖర్చు ఆదాయాల గురించి కూడా Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.